విద్యార్థుల్లో నైపుణ్యాన్ని పెంచే ఓజేటీ దుబ్బాక. విద్యార్థుల్లో నైపుణ్యం పెంపొందించేందుకు ఓజేటీ ఉపయోగపడుతుందని ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ పి. లక్ష్మీనారాయణ అన్నారు. దుబ్బాక ప్రాంతీయ ఆసుపత్రిలో ప్రభుత్వ జూనియర్ కళాశాల వొకేషనల్ గ్రూపు విద్యార్థులకు కొనసాగుతున్న OJT on the job training మంగళవారంతో పూర్తవుతున్నందున ప్రిన్సిపాల్ లక్ష్మీనారాయణ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ హేమరాజ్ సింగ్తో కలిసి విభాగాలను పరిశీలించారు. అనంతరం మాట్లాడుతూ ఆన్ the job training విద్యార్థులకు వారి నైపుణ్యాన్ని పెంపొందించేందుకు ఉపయోగపడుతుందన్నారు. కళాశాల లెక్చరర్ శివకుమార్ మాట్లాడుతూ ఇంటర్మీడియట్లో వొకేషనల్ విభాగంలోని గ్రూపులలో విద్యార్థులకు 2 నెలల పాటు ఓజేటీ కార్యక్రమం ఉంటుందన్నారు.
వొకేషనల్ అప్రెంటిస్షిప్ కోసం విద్యార్థులు రావడం జరిగింది. అందరూ బాగానే నేర్చుకున్నారు. ఫార్మసీ కానీ, ల్యాబ్ కానీ, ఓపీ విభాగం కానీ, అదేవిధంగా ఆన్లైన్ వర్క్ కానీ మంచిగానే నేర్చుకున్నారు. ఇదే విధంగా నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ పిల్లలు మా దగ్గరికి వచ్చి నేర్చుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
లో వొకేషనల్ కోర్సులు అనే గ్రూపులు ఉంటాయి. జనరల్ కోర్సులతో పాటు వొకేషనల్ కోర్సులు అని ఉంటాయి. వొకేషనల్ కోర్సుల విద్యార్థులకు ప్రతి సంవత్సరం అకాడమిక్ ఇయర్లో 2 నెలలు ఆన్ the job training అని ఉంటుంది. అంటే వాళ్ళు నేర్చుకునే కోర్సు, వాళ్ళు ఏ సబ్జెక్ట్ అయితే నేర్చుకుంటారో ఆ సబ్జెక్టుకి సంబంధించి ఇక్కడ ఇంటర్న్షిప్ మాదిరిగా ఆన్ the job training అని ఉంటుంది. ఫీల్డ్ విజిట్ చేయడం వల్ల, దీనివల్ల ఇంటర్మీడియట్ వొకేషనల్ కోర్సు పూర్తయిన విద్యార్థులు బయటికి వెళ్ళగానే ఉద్యోగమా, ఉపాధి, స్వయం ఉపాధి వాళ్ళు చేసుకునే సామర్థ్యం వాళ్ళకి రావాలనే ఉద్దేశంతో ఇంటర్మీడియట్ కోర్సులో ఈ వొకేషనల్ కోర్సులలో ఆన్ the job training అనేది విభాగం ఉంటుంది. దీనికి పిల్లలకు 100 మార్కులు ఉంటాయి. 2 నెలలు రెగ్యులర్గా వచ్చి ఆయా రంగాల్లో ఆఫీస్ వర్క్, పర్టికులర్గా ఇప్పుడు ఇవాళ మా ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో చేసే విద్యార్థులు మా ఆఫీస్ అసిస్టెంట్షిప్ గ్రూప్కు సంబంధించిన విద్యార్థులు. వొకేషనల్ కోర్సులో ఆఫీస్ అసిస్టెంట్షిప్ అనే కోర్సులో ఈ విద్యార్థులకు అన్ని రకాల కార్యాలయాలలో clerical department, clerical work, office filing, కంప్యూటర్లో నిక్షిప్తీకరణ, ఇవన్నీ రకాలుగా పిల్లలకు నేర్చుకునే అవకాశం ఉంటుంది. కనుక ఒక డిపార్ట్మెంట్తో సంబంధం లేదు, అన్ని డిపార్ట్మెంట్లతో సంబంధం ఉంటుంది. వాళ్ళకు రేపటితోటి 31 డిసెంబర్తో పూర్తవుతుంది కనుక సరే మన హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ హేమరాజ్ సింగ్ గారు, మా కళాశాల ప్రిన్సిపాల్ లక్ష్మీనారాయణ సారు, మా స్టాఫ్ అందరం కలిసి వాళ్ళ పిల్లలతోని ఒకసారి కలిసి పోదామని చెప్పి, వాళ్ళ పిల్లలకు చెప్పాలి అని చెప్పి ఉద్దేశంతో రావడం జరిగింది. రేపటి నుంచి మళ్ళీ రెగ్యులర్గా జనవరి 1 నుంచి విద్యార్థులు మళ్ళీ రెగ్యులర్గా కాలేజీలోకి వస్తారు.